అందరికీ నమస్కారం. Welcome back to our channel Telugu Samajam. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళాదారులకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గొప్ప శుభవార్తనైతే తెలియజేశారండి. దసరా కానుకగా మన మహిళ మరో రెండు తీయని శుభవార్తలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. అదేవిధంగా మహిళలకు 2,500 మరియు ఆసరా చేయూత పెన్షన్పై కూడా మరి కొత్త అప్డేట్ని అయితే కొలిక్కి తెచ్చిందనమాట. అదేవిధంగా లాస్ట్లో మీ అందరి కోసం ఒక బిగ్ అప్డేట్ అయితే, బిగ్ గ్రేట్ న్యూస్ అయితే ఉన్నదన్నమాట. అందుకోసం మన ఛానల్ని, ఈ వీడియోని పూర్తి వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ముందుగా మీరు చూసేయచ్చు. మరి టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు మరియు ప్రతి ఒక్కరికి ఎవరికైతే రేషన్ కార్డు ఉన్నదో వాళ్ళు మన తెలంగాణ వాసి అయ్యి రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్. ప్రతి ఒక్క మహిళలకు బతుకమ్మ కానుకగా మరి ఈ నెల 22వ తారీఖు నుంచి ప్రభుత్వం చీరల పంపిణీ అయితే చేయబోతుందన్నమాట. దీనిని మీరు ఎలా తీసుకోవాలి, అదేవిధంగా చీరతో పాటు మరికొన్ని రేషన్ సరుకులు కూడా అందించబోతున్నాను. మన ప్రభుత్వం అయితే రేపో ఎల్లుండో రిలీజ్ చేయబోతుంది అనమాట లిస్టు. మరి మీకు ఇవి ఎలా అందుతాయి, అదేవిధంగా ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి అనే దానిపై చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. అయితే ఈ యొక్క ప్రభుత్వం 25వ తారీఖు ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ పండగ కానుక ఈ నెల 22వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు చీరల పంపిణీ అయితే చేయబోతుంది. మనిషికి 2 చీరల చొప్పున అయితే అందించాలి అని ఇప్పటికే ప్రభుత్వం యోచిస్తుందన్నమాట. ఇప్పటికే చాలా వాటికి చీరలను అయితే 90% చీరల డిస్ట్రిబ్యూషన్ అయితే అయిపోయిందన్నమాట. మరి ఈ నెల 22వ తారీఖు నుంచి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క మహిళ మరి వాళ్ళు వారి నియోజకవర్గంలో ఒక కమిటీని విధించి ఈ యొక్క చీరల డిస్ట్రిబ్యూషన్ అయితే చేయబోతున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఆసరా చేయూత పెన్షన్ మరియు మహిళలకు 2,500 కూడా త్వరలోనే అప్డేట్ అయితే ప్రభుత్వం ఇవ్వబోతుందన్నమాట. ఆ లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ యొక్క చీరలను ఏ తారీఖు నాడు 22వ తారీఖు నుంచి అయితే ప్రారంభించబోతున్నారని ఇప్పటికే తెలిపారు. ముందుగా ఏ జిల్లా వారికి ప్రారంభించుతారో అనే దానిపై డౌట్ అయితే ఉంది. మరి ఆ న్యూస్ రిలీజ్ కాగానే వెంటనే మన ఛానల్లో వీడియోస్ అయితే రాబోతున్నాయి. అందుకోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. అదేవిధంగా మరి ఇంకొక లేటెస్ట్ న్యూస్ ఏంటంటే, INTERLINK NETWORK వారు క్రిప్టో కరెన్సీ నుంచి ITLG కాయిన్స్ని అయితే ఫ్రీగా ఇప్పుడైతే ప్రొవైడ్ చేస్తున్నారు. తర్వాత వీటిని లిస్టింగ్ చేసి స్టాక్ మార్కెట్లో వీటి యొక్క ప్రైస్ వాల్యూ అయితే పెరగబోతుందన్నమాట. దీనిపై మీకు ఒకవేళ ఫ్రీగా మైనింగ్ చేసుకోవాలి అని మీకు క్రిప్టో గురించి ఏమన్నా ఐడియా ఉండుంటే మీకు డిస్క్రిప్షన్లో ఒక వీడియో లింక్ అయితే పెడతాను అనమాట. ఆ వీడియోని చూసి మీరు ఎలా లాగిన్ అవ్వాలి, ఎలా ఫేస్ వెరిఫికేషన్ చేసుకోవాలి, REFERRAL CODE వాడితే 1000 కాయిన్స్ బోనస్ వస్తాయి, అది కూడా పూర్తిగా డీటెయిల్గా చెప్పాం. ఒకసారి చెక్ చేయండి. Thank you for watching. Thank you.